ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 90వ కీర్తన 15వ వచనము. నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచుము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మమ్మును సంతోషపరచుము, మమ్మును సంతోషపరచుము అనున్నదే వేలాది ప్రజల హృదయ కేకలుగా ఉన్నవి. కష్ట నష్టముల మధ్య చీకటిలో సంచరించువారు సంతోషపు వెలుగు కొరకు అంగలార్చుదురు. ఆనాడు దైవజనుడగు మోషే తన హృదయమును కుమ్మరించి చేసిన ప్రార్థన ఇది. మమ్మును సంతోషపరచుమని అతడు చెప్పక, శ్రమపరిచిన దినముల కొలది, కీడు అనుభవించిన ఏండ్ల కొలది మమ్ములను సంతోషపరచుమని మనవి చేయుచున్నాడు. కీడు అనుభవించిన 400 సంవత్సరములు ఆయన మనోనేత్రములు ఎదుటికి వచ్చెను. వారు ఐగుప్తు దేశమందు బానిసలై ఉండిరి, వెట్టి చాకిరీ చేసిరి, ఇటుకలు చేసిరి. వారి శరీరము సొమ్మసిల్లను, ఆత్మలో విసుగు చెందను. ఇటుకలు కాల్చుటకు చాలినంత గడ్డి కూడా వారికి ఇవ్వబడలేదు. అంతేకాక వారు కొరడాలతో కొట్టబడి ఉన్నారు. వారు ఫరో బానిసత్వం నుండి వచ్చిన తరువాతను వారి శ్రమలు తీరిపోలేదు. అరణ్యములో సంచారము చేసిరి. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 40 సంవత్సరములు వారు నడిచిరి. దేవా, మమ్మును సంతోషపరచుము. నీవు మమ్మును శ్రమపరిచిన దినముల కొలది, మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మును సంతోషపరచమని మోషే ప్రార్థిస్తూ ఉన్నాడు. భరించలేని చలికాలమందు ఉన్నావా? చలికాలం ఎల్లప్పుడూ ఉండదు. త్వరలో వసంతకాలం వచ్చునని నీకు తెలియదా? చదువుచున్న విద్యార్థులు ఏప్రిల్ నెల పరీక్షలలో అపజయము పొందిన ఎడల మరలా సెప్టెంబర్ నెల పరీక్షలలో విజయము పొందుకొనవచ్చును. ఆ ప్రకారమే అరణ్య జీవితము శాశ్వత జీవితము కాదు. కనాను అతి సమీపంలో ఉన్నదని విశ్వసించండి. యోబు భక్తుడు ఎన్నో శ్రమలు అనుభవించెను. శరీరమంతా నలిగిపోయాను. నన్ను స్వస్థపరచుము, నన్ను సంతోషపెట్టుమని భక్తుడు ఎంతగా గోజాడి ఉండును. దేవుడు యోబు మొదటి స్థితి కన్నా కడపటి స్థితిని ఆశీర్వదించెను.
అతడు 140 సంవత్సరములు బ్రతికి 4 తరముల వరకు తన బిడ్డల బిడ్డలను చూసెను. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మల్ని తప్పక సంతోషపెట్టును. మీ కన్నీరు ఆనందముగా మార్చును, మీ దుఃఖము సంతోషముగా మార్చును. మీరు కీడును అనుభవించిన ఏండ్ల కొలది మీరు సంతోషకరమైన దినములను చూసెదరు. అయితే నీవు చేయవలసిన కార్యము ప్రభు అయిన యేసు క్రీస్తును ఆశ్రయించుము, ఆయన యందు విశ్వాసముంచుము. ఎందుకనగా ఆయన నీ కొరకు, నీ పాపముల కొరకు విమోచకుడుగా ఆయన ఈ లోకమునకు వచ్చి ఆ సిలువలో ఆయన ప్రాణమును పెట్టాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు సంతోషముగా ఆనందముగా జీవిస్తావు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.